అసుర 15వ భాగం. కాళీ, నా అభిమానులు అంటున్నారు, మరి వచ్చేయండి రూమ్కి అన్నాడు. అఖిల ఫైట్ దగ్గర నుంచి నమితతో మాట్లాడే మాటల నుంచి అన్నీ వింటూ నిజంగా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనిపించింది అఖిలకు. అఖిల పక్కన వాళ్ళు హీరోగా పొగుడుతుంటే అఖిలకు నిజంగానే అనిపించింది వాడి దగ్గర హీరోయిజం ఉంది అని. రూమ్కి రమ్మనగానే బాబు హీరోయిజం ఇందులో కూడా ఎక్కువేనేమో అనుకుంది. అక్కడున్న ఆడపిల్లలు, సార్ దేవుణ్ణి ఆరాధించాలి కానీ అతని పక్కన చోటు అడగకూడదు సార్, అలాగే మీతో రూమ్కు వచ్చే అంత అర్హత మాకు లేదు సార్ అని వినయంగా అన్నారు. కాళీ గుడ్, ఆడపిల్లలు అలా బ్రతక నేర్చుకోవాలి అని అంటూ కాళీ నమిత కేసి చూస్తూ, నీకేమైనా ఇలాంటి స్కిన్ ఎలర్జీలు, మాయదారి రోగాలు ఏమైనా ఉన్నాయా అన్నాడు. నమిత, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అన్నది. కాళీ, ఆ పొగరే దించటానికి తీసుకువెళ్తున్నా అని కాళీ నమితను తీసుకొని వెళ్ళిపోయాడు. అఖిల గుండె మీద చెయ్యి వేసుకొని, అమ్మ బాబోయ్, పావు గంటలో చుక్కలు చూపించాడు. కనీసం మరొక మనిషి సహాయం అంటూ లేకుండా వాడి గుండెకి 1000 నమస్కారాలు చెయ్యాలి అనిపించింది. కాళీ వెళ్ళిపోగానే రాఘవ వచ్చాడు. రాఘవ కాళీనికి తెలియకుండా ఫాలో అయ్యి బైక్పై ఒక సాధారణ మనిషిలాగా వచ్చాడు. అక్కడ విన్యాసాన్ని మొత్తం బైక్ పక్కన చెట్ల చాటున ఆపి దూరం నుంచి చూశాడు. కాళీ వెళ్ళిపోగానే అఖిల దగ్గరకు రాఘవ వచ్చాడు. అఖిల రాఘవను చూసి స్కార్ఫ్ తీసింది. రాఘవ కాళీ వెళ్ళగానే అందరినీ హాస్పిటల్కి తీసుకువెళ్ళటానికి వెహికల్ని పిలిచాడు. అఖిలను తీసుకుని వెళ్ళటానికి కారు వచ్చింది. అఖిలను తీసుకుని ఇంటికి వచ్చిన రాఘవ, ఇప్పుడు చెప్పమ్మా అన్నాడు. అఖిల, ఏంటంకుల్ చెప్పేది, వాడు అసలు మనిషేనా? అసలు రెండో దెబ్బకి ఛాన్స్ ఇవ్వకుండా నమిత వాడి గుండెల్లో గన్ను పెట్టినప్పుడు వాడు నవ్విన నవ్వు ఇప్పటికీ నాకు పిచ్చి లేపుతుంది అని అఖిల అంటుంటే రాఘవ, నమిత ఆడపిల్ల కాబట్టి ఆ గన్ను పట్టిన చేతిని మడిచి వెనకకు పెట్టాడేమో, అదే మగవాడు అయితే వాడి గన్నుతో వాడి గుండెల్లో ఎన్ని బుల్లెట్లు అంటే అన్ని దించేస్తాడు అని రాఘవ చెప్తుంటే, ఎవడంకులు అసలు వాడు, అసలు మనిషి అన్నవాడు అలా ఉంటాడా అని నేను పుట్టి పెరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూడలే అన్నది. రాఘవ, వాడు ఈ మధ్యనే సిటీకి వచ్చాడట. వాడు చేసే దందాలన్నీ చెడు వైపుకే వెళుతున్నాయి. వాడికి మంచి మానవత్వం ఏమీ లేదు. వాడి దగ్గర ఉన్న ఒక్క గుణం ఆడవాళ్లను చంపడు. వాడు ఆడవాళ్ళు అంటే సుఖాన్ని పంచే ఒక సాధనాలు అని మాత్రమే అనుకుంటాడు. ఎదిరించిన ఆడదాన్ని కసితీరా అనుభవించటం వాడి నైజం. ఈ మధ్య అమ్మా నాన్న వాడి మూలానే అయ్యారేమోనని నేను వాడిని స్టేషన్కి పిలిచి నానా రకాల చిత్రహింసలు పెట్టాను. వాడు పోలీస్ దెబ్బలకి కానీ దేనికైనా కానీ ఎక్కడా లొంగనూ లేదు. వాడు చేశాడని ఒప్పుకోనూ లేదు.
అప్పుడే వాడి కటౌట్ చూసి వాడి గుండె ధైర్యం చూశాను. వాడిని నేను కాంటాక్ట్ అయినా కాబట్టి నువ్వు సేఫ్గా ఇప్పుడు ఇక్కడ ఉన్నావు. అదే మన సభ్యుల్లో ఎవరైనా కాంటాక్ట్ అయ్యి నిన్ను చంపేయమనో లేదా ఇంకా ఏదైనా చేయమని చెబితే నీ పరిస్థితి ఒకసారి ఊహించు. నేను ఇన్ని సంవత్సరాలు నీకు టీమును తయారు చేసి పెడితే వాడు 10 నిమిషాలలో పడుకోబెట్టాడు. అటువంటి మనిషి నుంచి నిన్ను కాపాడలేను అనే భయంతోనే వాడితో డీల్ మాట్లాడి మన టీం వారిని నేనే మట్టు పెట్టించాను. ఇప్పుడు చెప్పు ఏం చేద్దాం అన్నాడు. అఖిల, నాకేం అర్థం కావటం లేదు అంకుల్, కానీ నేనైతే ఒక నిర్ణయానికి వచ్చాను. వారసత్వంగా చైర్మన్ పదవి ఉంటే ఓకే, ఎవరైనా కానీ ఆస్తులను అమ్మే హక్కు లేకుండా పెంచే హక్కు మాత్రం తీసుకునేలా మీరు వీలునామా రాపించలేరా అన్నది. రాఘవ, ఇంత ఆస్తి నీకు వారసత్వంగా వస్తుంటే దారాదత్తంగా ఇవ్వాలని ఎలా అనిపిస్తుందమ్మా అన్నాడు. అఖిల, లేదంకుల్, ఈ ఆస్తి చేయబట్టే అమ్మా నాన్నకు అలా జరిగింది. ప్రతి తరంలో అనుభవించే వారిని చంపటానికే చూస్తున్నారు. అందుకే ఎవరైనా చైర్మన్గా మాత్రమే అనుభవించటానికి వారసత్వాన్ని ఇచ్చి ఆస్తి మొత్తం మంచి ప్రయోజనాలకు నడిపిస్తే బాగుంటుంది అని నా ఆలోచన. మనశ్శాంతి లేని ఈ సంపాదన అవసరమంటారా అన్నది. రాఘవ, అమ్మా నాన్న నీకు ఇవ్వాలి అనుకున్నారు. నాకు కూడా నీలా ఎప్పుడూ ఆలోచన రాలేదు. అయినా ఇంత సంపద అనుభవించే హక్కు ఉంది. ఒక చైర్మన్ పదవితో వచ్చే జీతానికి మాత్రం చాలు అని ఇంత సంపదను వదిలేస్తావా? వదిలేస్తే అది ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది అని ఉందా అమ్మా నీకు? ఇన్ని కోట్ల ఆస్తి నీకు అనుభవించే హక్కు ఉంది కదా అన్నాడు. అఖిల, వద్దంకుల్, నేను పెళ్లి చేసుకుని వాడి ప్రాణాలు లేదా పిల్లలు పుట్టాక వారి ప్రాణాలు ప్రతి క్షణం ఎప్పుడు పోతాయో అంటూ భయపడి వారసత్వంగా ఈ కోట్ల ఆస్తి లేకపోయినా బాధలేదు. ప్రశాంతంగా నేను, నా భర్త, నా పిల్లలు వచ్చిన కొంత జీతమైనా కానీ హ్యాపీగా బ్రతకాలని ఉంది. ఇప్పుడు ఆ ఖాళీని చూశాక నా ప్రాణాలు కూడా గ్యారంటీ కనబడటం లేదు. మొత్తం ట్రస్ట్ సభ్యులకు పోయినా దానికంటే ఇప్పుడు చైర్మన్గా నేనున్నాను. నేను ప్రతిరోజు ట్రస్ట్ సభ్యులకు ఓటింగ్ చేస్తా. ప్రమాదవశాత్తు నేను చనిపోతే రోజు నేను ఎక్కువ ఎవరికి ఓట్ చేశానో వారిని చైర్మన్ అయ్యే అవకాశం ఉండేలా మీరు కలిగిస్తే ఈ పరిస్థితికి పరిష్కారం దొరుకుతుంది అన్నది. రాఘవ, నీ ఆలోచన బాగానే ఉంది తల్లి, కానీ అమ్మా నాన్న సంతకాలు చేసి దస్తావేజులు నీకు పిల్లలు పుడితే వారికి చెందాలని అనవసరంగా పిచ్చిగా రాపించాను. ఇప్పుడు మనకి ఈ సమస్య నుంచి గట్టెక్కాలంటే నీకు పెళ్ళి కావాలి, పిల్లలు కావాలి. ఆ పిల్లల సంతకాలు చేస్తేనే నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఇక్కడ నీకు కూడా ఏ హక్కు లేదు. అఖిల, మరి నేను చచ్చిపోతే అన్నది. రాఘవ, బాధగా, నువ్వు చచ్చిపోయినా నీ ఆస్తులు దుర్వినియోగమే అవుతాయి తప్ప సద్వినియోగం కాదు. ఎందుకంటే 40 మంది ఏకగ్రీవంగా మాట్లాడే మాటకే ఫైనల్ అవుతుంది. అదే చైర్మన్గా నువ్వుంటే నీ ఒక్క మాటకే విలువ ఉంటుంది. నువ్వు లేని క్షణం అది 40 మంది చేతిలోకి పోతుంది. ఇక్కడ నీ ప్రాణాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నువ్వు చైర్మన్గా కొనసాగాలి. ఆస్తి మొత్తం నీ పిల్లలకు చెందేలా ఉంది కనుక నువ్వు కంపల్సరీ బ్రతకాలి, పిల్లలు కనాలి అన్నాడు. అఖిల నవ్వుతూ, ఎందుకు పెళ్లి చేసుకుని వాడిని పిల్లలని బలిపెట్టేదానికంటే జీవితకాలం పెళ్ళి అనేది లేకుండా ఉంటే ఉత్తమం అన్నది. నువ్వు పెళ్లి కాకుండా ఉన్నా నువ్వు బ్రతికితేనే కదా ఒక చైర్మన్గా ఏమి చెయ్యాలో అది చెయ్యగలవు అని రాఘవ అంటుంటే అఖిల పిచ్చి లేసినంత పని అవుతుంది. రాఘవ, మరొక విషయం మర్చిపోయాను తల్లి, ఆడపిల్లగా నువ్వు పెళ్లి కాకుండా ఉంటాను అన్నా కానీ మన విల్లులో నీకు వయసొచ్చి పెళ్ళి జరిగిన 5 సంవత్సరములలో పిల్లలు ఉండకుండా ఉంటే చైర్మన్ పదవిలో ఉంటావు. పిల్లలు అంటే ఆస్తులు మొత్తం వారికి చెందుతాయి. పిల్లలు వద్దు అని అనుకున్న నీకు పెళ్ళి అనేది కంపల్సరీ కదా. నువ్వు పెళ్ళి పిల్లలు వద్దు అని అంటే వీలునామా ఎటు చెల్లదు. నువ్వు చైర్మన్గా కొనసాగాలి అన్న పెళ్ళి చేసుకోవాలి అన్నాడు. అఖిల, వద్దు అంకుల్, నాకు పెళ్ళి పిల్లలు ఏది వద్దు, చైర్మన్గానే ఉంటాను అన్నది. రాఘవ, మరి నువ్వు ఎవరి చేతిలోనైనా చచ్చిపోయిన రోజు నీ ప్లేస్లో నువ్వు ఓట్ చేసిన పర్సన్ చైర్మన్ అవుతాడు అంటే నీ ప్రాణాలకు నువ్వే కౌంట్ డౌన్ పెట్టుకున్నట్టే కదా అన్నాడు. అఖిలకి నిజంగానే అనిపించింది. ముందు నా ప్రాణాలు నిలిస్తేనే కదా నేను అనుకున్నది జరిగేది. నేను ఓటింగ్ పెట్టిన నెలకి నేను చస్తే ఒక పర్సన్ చైర్మన్ అయితే వాడి ఇష్టానికి చేస్తాడు. అలా కాదు కావాల్సింది. అఖిల మనసులో ఖాళీలా నేనుంటే ఎంత బాగుండేది అనిపించింది. కాళీ చెప్పిన మాట ఆడపిల్ల తెలివిగా ఉండి అందరినీ తన కాళ్ళ దగ్గరకు తెచ్చుకోవటం. అలా తెచ్చుకునే క్రమంలో పెళ్లి కాకుండా ఉన్న అఖిల ముందు ఏమీ అనకపోయినా వెనక 100 మాటలు అంటారు. పెళ్ళైన ఆడపిల్ల అయితే వెనక అనే మాటలు అవకాశం తక్కువ. అఖిలకి ఏం చెయ్యాలో పాలుపోవటం లేదు. ఈ తరంలో ఈ మరణాలకు ఫుల్ స్టాప్ పెట్టాలి అన్న ఆలోచన మాత్రం దృఢంగా ఉంది. అఖిల, ఏం చెయ్యాలో చెప్పండి అంకుల్, నాకైతే ఏమీ పాలుపోవటం లేదు అంటుంటే రాఘవ, కాళీ గురించి నీ అభిప్రాయం అన్నాడు. అఖిల, వాడు అసలు మనిషే కాదు, వాడు నాకు తెలిసి మనుషులకు పుట్టలేదేమో అని కోపంగా అన్నది. రాఘవ ఒక్కసారిగా స్టన్ అయ్యి, ఏంటి బేబీ అంత మాట అనేశావు అన్నాడు. అఖిల, మరేంటంకుల్, 5 సంవత్సరాలు కష్టపడి అన్ని రకాలుగా నేర్చుకున్నాము. అంత సింపుల్గా వాడు అందరినీ పడుకోబెట్టే మరి వాడు మనుషులకు పుట్టాడని ఎలా అంటాను అంకుల్ అని అన్నది. రాఘవ, బేబీ ఇక ఆపు, వాడు నా కొడుకే అన్నాడు. అఖిల ఒక్కసారిగా టాప్ లేచిపోయేలా వాట్ అన్నది.
రాఘవకి అఖిల అన్న మాటలు సిగ్గుగా అనిపించాయి. రాఘవ ముఖం నేలకు వేస్తే అఖిల, ఏం మాట్లాడుతున్నారు అంకుల్ మీరు, మీకైనా అర్థమవుతుందా అన్నది. రాఘవ, ఈ విషయం నీకు తెలియదు కానీ అమ్మా నాన్నలకు తెలుసు అని రాఘవ జీవనతో ఉన్న అనుబంధం, కాళీ ఎలా మిస్ అయ్యాడు, మరలా ఎలా దొరికాడు అన్ని వివరంగా అఖిలకు చెప్పాడు. అఖిల అన్నీ విని, అంత అమాయకమైన తల్లికి ఇంత తెలివి కల మీకు ఇలాంటి మృగం ఎలా పుట్టాడు అంకుల్? రాఘవ, వాడిని మొదట చూసి నేను అలాగే షాక్ అయ్యానమ్మా. కాకపోతే వాడికి వాడు అలా రూపుదిద్దుకుంటూ పెరిగాడు, విచక్షణ కోల్పోయాడు, మంచితనం చెప్పేవారు లేరు, వాడు అసలు మంచితనంలో ఉండాలన్న ఆలోచన లేదు, వాడికి ఎలా నచ్చితే అలా ఉంటాడు. నాకు తెలిసి వాడికి ప్రేమ అనేది లేదు, ప్రేమతో వాడికి చెప్పిన వారు లేరు, అందుకే అలా తయారయ్యాడు. అఖిల, అంకుల్ మీరు వాడికి తండ్రి అని తెలుసా అని అడిగింది. రాఘవ, తెలిస్తే అక్కడే చంపేస్తాడు నన్ను, నీకు ఇంకా అర్థం కాలేదమ్మా వాడి గురించి అన్నాడు. అఖిల, నిజమే అంకుల్, మీరు కానీ నీకు కన్న తండ్రిని నేనే అంటే ఆన్ the spot చంపేస్తాడు. అసలు వాణ్ణి అలా చూస్తుంటే మీరు ఎలా భరిస్తున్నారు అంకుల్? మీ నీతి నిజాయితీ మంచితనం ప్రేమ అభిమానాలు ఈసుమంత కూడా వాడిలో లేకుండా అలా ఎలా? నాకైతే పిచ్చి లేస్తుంది అన్నది. రాఘవ, వాడికి మొదటి నుంచి లాలన లేక అలా తయారయ్యాడు. అసలు వాడి గురించి నీకు ఇంకో విషయం చెప్పనా? వాడు ఏ క్షణం ఎలా మారాలి అంటే అలా వాడి మైండ్ సెట్ మార్చుకుంటున్నాడు. ఊసరవెల్లి అంటామే అలా. ఆ మైండ్ సెట్ని బట్టి వాడి బాడీ రియాక్ట్ అవుతుంది. నాకే చాలా విచిత్రంగా అనిపించింది. వాడిని వాడు అలా తీర్చిదిద్దుకున్నాడు. అందుకే వాడికి అంత గుండె బలం. అది మంచి వైపు పయనిస్తే వాడు ఎంతమందికి ఉపయోగపడతాడో తెలుసా? అఖిల, వాడికి డబ్బిస్తే ఏదైనా చేసే రకం. వాడు మంచి వైపుకి ఎలా పయనిస్తాడు అంకుల్? వాడికి వాడు డబ్బు సంపాదిస్తున్నాడు అంతవరకే, కానీ నాకులా కోటాను కోట్ల ఆస్తి ఉంటే వాడు కూడా ఒక వెధవలా ఇప్పుడున్న దానికంటే ఇంకా ఘోరంగా తయారవుతాడు అన్నది. రాఘవ, సరే నువ్వు చెప్పినట్టే వాడు డబ్బు కోసం ప్రతి పని చేస్తాడు అనుకుంటున్నావు కదా, నమితకి నేను ఒకటి చెప్పాను, అది మనం లైవ్లో చూడొచ్చు. అక్కడ వాడు డబ్బు మనిషే, డబ్బు కోసమే ఏదైనా చేస్తాడు అనే తత్వం వాడి దగ్గర ఉంటే అయాచితంగా డబ్బు ఆఫర్ చేస్తాను. వాడిని వాడు తీర్చుకునే క్రమంలో ఆడదాని నుంచి ఒక సుఖాన్ని కోరుకున్నాడు. ఆడదాని నుంచి అయాచితంగా డబ్బులు వస్తే ఏ చెప్తాడు, లైవ్లో చూద్దాం అంటుంటే అఖిల, ఏంటి ఇప్పుడు వాడి బెడ్రూమ్ సీను మనం చూడాలా అన్నది.
రాఘవ, బేబీ, వాడి బెడ్రూమ్ సీను ఒక తండ్రిగా నేను చూడకూడదు. అందులో పక్కన ఆడపిల్లని పెట్టుకుని నీకెలా చూపిస్తాను అనుకున్నావు? వాడు నా కొడుకు అని తెలిసాక నా మీద కూడా నీకు చెడు అభిప్రాయం కలుగుతుందా అన్నాడు. అఖిల, చచ అలా అనలేదు అంకుల్. ఇప్పుడు వాడు నమితను తీసుకుని వెళ్ళాడంటే వాడు ఏ పనిలో ఉంటాడు అనగానే, నేను మరో ఉద్దేశంతో అనలేదు, మరీ లైవ్లో చూపిస్తా అనేవరకు భయం కలిగింది అంతే. రాఘవ, నీకు నమిత గురించి తెలుసు కూడా, నా గురించి తెలుసు కూడా, వాడిని చూశాక నాకు తెలిసి నీ మైండ్ దొబ్బింది. నమిత లైవ్ ఇస్తాను అన్నది అంటే ఏ పరిమితి వరకు ఇస్తుందో చూస్తే నీకే తెలుస్తుంది కదా. నీ కోసం నమిత ఎంత చేస్తుందో నీకు కూడా తెలుసు. వాడితో బెడ్రూమ్ సీన్ నీకు చూపిస్తుందా అన్నాడు. అఖిల, నమిత నా స్నేహితురాలే కానీ నా కోసం ఎన్నో త్యాగాలు చేసింది. నా కోసం తను ఎన్నో రకాలుగా బలైనది. నమితను నేను తప్పు పట్టను. కానీ నిజంగా నీ కొడుకు కాళీగాడిని చూస్తే నాకైతే పుట్టిన దగ్గర నుంచి అలాంటి ఒక మనిషి ఉంటాడు అని తెలియదు. వాడిని చూసిన క్షణం వణుకే వచ్చింది. నా స్కార్ఫ్ తీయమన్నప్పుడు నాకు నిజంగా అప్పుడు భయమే అనిపించింది. రీటా చెయ్యబట్టి ఆ క్షణం ఆ స్కార్ఫ్ నా మొహాన అలా ఉంది అంకుల్. మీరు ఏమైనా అనండి, వాడిని చూస్తే నాకైతే 3D cinema చూసిన దానికంటే ఎఫెక్ట్ ఎక్కువగా అనిపిస్తుంది. వాడి నుంచి ఏదైనా నాకు భయంకరంగానే అనిపిస్తుంది అని అఖిల అంటుంటే రాఘవ, వాడికి ఇన్ని పరీక్షలు పెట్టాము, ఆ డబ్బు అని పరీక్ష కూడా పెడితే తర్వాత నేనేం చెయ్యాలో నువ్వేం చేస్తావో ఆలోచించుకుందాం అన్నాడు. నమిత కాలితో వెళ్ళేటప్పుడు తన బటన్కి కెమెరా పెట్టుకుంది. రాఘవ ప్లాన్ ప్రకారమే నమిత కాలితో వెళుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.